హలో ఎవ్రీవన్, ఈ మధ్య కాలంలో చిన్న సినిమాలే భారీ సక్సెస్ని అందుకుంటున్నాయి అంటే ఏమంటారు? అట్లానే ఇప్పుడు ఒక మూవీ రాబోతుంది. అదే మూవీ రిలీజ్ కాకముందే 35 కోట్లు కలెక్షన్స్ రాబట్టినట్టు తెలుస్తోంది. సో దాని డీటెయిల్స్ ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Yes sir, ఏంటి మూవీ రిలీజ్ కాకముందే 35 కోట్లు వచ్చాయంట సార్?
యాక్చువల్గా ఈ దీపావళికి వచ్చే సినిమాల్లో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే ఒక 3 సినిమాలు వచ్చాయి, ఊహకి అందనివి. అవి హిట్ అవుతాయి లేదో అనుకున్నారు కానీ భయంకరంగా ఆడేసాయి లాస్ట్ ఇయర్ దివాళీకి.
ఎస్.
గుర్తు రావట్లేదు సినిమాలు. 3 రిలీజ్ అయ్యాయి లాస్ట్ ఇయర్ దివాళీకి. ఈసారి దివాళీకి 4 రిలీజ్ అయ్యాయి, 4 రిలీజ్ అవుతున్నాయి. ఆ 4లో ఒకటి తమిళ సినిమా డ్యూడ్, మిగతావన్నీ తెలుగు అనుకుంటా. తెలుసు కదా ఒకటి, మిత్రమండలి ఒకటి, ఇంకోటి ఏదో ఉంది. సో సమ్వాట్ సో ఈ డ్యూడ్ మన Telugu producer Mythri movie makers produce చేసినప్పుడు కూడా తమిళ్ దర్శకుడు ఫస్ట్ టైం ఆయన రచనా దర్శకత్వం చేసుకున్నాడు pradeep ranganathan. Pradeep ranganathan ఏంటంటే ఇది డ్రాగన్ మూవీతో ఒక్కసారిగా బాగా బాక్స్ ఆఫీస్ కొల్లగొట్టాడు ఎక్కడ తమిళనాడులో. తెలుగులో కూడా పర్వాలేదు అనిపించింది సినిమా. సో అంటే అంతకుముందు లవ్ టుడే ఏదో సినిమా చేశాడు కదా, అది మంచి బాగా సక్సెస్ అయింది. సో దాని తర్వాత ఇది చేశారు. అయితే ఇక్కడ మైత్రి మూవీ మేకర్స్ వారు ఈ సినిమా ఎంత బాగా బిజినెస్ అయ్యింది అవుతుంది, దీనికి pradeep ranganathan కూడా thanks చెప్పారు. ఎందుకు చెప్పారంటే డ్రాగన్ లాంటి హిట్ మూవీ పడిన తర్వాత కూడా ఈ సినిమాకి రెమ్యునరేషన్ పెంచకుండా సేమ్ రెమ్యునరేషన్తోనే యాక్ట్ చేశాడంట pradeep ranganathan.
ఓకే.
సో అందువల్ల అటువంటి హీరోలు ఇండస్ట్రీకి అవసరం అన్నట్టుగా, అంటే ఇప్పుడు ఫస్ట్ సినిమా ఒకటి రిలీజ్ అయ్యి నెక్స్ట్ సినిమాకి వెళ్ళేసరికి ఒక అమాంతంగా ఒక 2-3 కోట్ల రెమ్యునరేషన్ పెంచేస్తారు కదా.
అవును.
సో అలా పెంచకుండా అదే ప్రైస్కి ఈయన కమిటీ మళ్ళీ చేయడము, చాలా కేర్ తీసుకొని చేయడము, సినిమా కూడా చాలా బాగా వచ్చింది. సినిమా బిజినెస్ ముందే బిజినెస్ చేసిందంటే అఫ్ కోర్స్ pradeep ranganathan కూడా ఒక క్రేజ్ వచ్చేసింది.
ఎస్.
బట్ ఏదైతే మనం రీసెంట్గా ఒక జర్నలిస్టు మీరు ఫేస్ వాల్యూ అంత లేదు కదా, మీరు హీరో ఏంటి అనే ఒక అర్థం వచ్చేలాగా మాట్లాడినప్పుడు కూడా అది ఆ జర్నలిస్ట్ అని చెప్పుకునే జర్నలిస్ట్ కాదు, అలాంటి అలాగ అడిగేవారు ఎవరు జర్నలిస్టులు కాదు, ఆ జర్నలిస్ట్ అని చెప్పుకునే వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం కాసేపు.
అవును.
సో అట్లాంటి అయినా కూడా ఆయన చాలా నవ్వుతూ ఊరుకుని సమాధానం చెప్పాడు తప్ప, ఏమండి ఫేస్ వాల్యూ అనేది ఎప్పుడు కూడా మనిషి మీరు మీ మెంటాలిటీ నచ్చింది అనుకోండి, మీరు ఎంత అసహ్యంగా ఉన్నా, ఎంత నల్లగా ఉన్నా, ఎంత తెల్లగా ఉన్నా, అంత వికారంగా ఉన్నా కొద్ది రోజులకు నచ్చుతారు, అరే భలే ఉన్నారే అని. కొంతమంది ఎంత స్మార్ట్గా కనపడినా వాళ్ళ ప్రవర్తన వాళ్ళ మాట తీరు బాగాలేనప్పుడు వేస్ట్గా రా అంటారంట.
ఎస్ సార్, కన్ఫామ్గా.
సో కళ్ళకు కనిపించేది అందం కాదు. మరి అది అంత చిన్న విషయాలు వాళ్ళకి ఎందుకు తెలియదు అని పక్కన పెడితే, అలాగ వచ్చినప్పుడు అలాగ అవమానించి మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు ఒక వెర్షన్.
ఇకపోతే రెండో వెర్షన్కి వెళ్తే తమిళనాడు వాళ్ళు వాళ్ళే గొప్ప, వాళ్ళకు వాళ్ళే పోటుగాలు అనుకునే తత్వం వాళ్ళది. సో వాళ్ళు అనుకునేవండి, తప్పేముంది, వాళ్ళు డామినేషన్ అలా చేస్తారు, ఎక్కడికెళ్ళా జెండా పోతారు. మన తెలుగు వాళ్ళు అలా కాదు, కలిసిపోతారు.
ఎస్.
తమిళవాడు అలా కాదు, నార్త్ సైడు ఎక్కడ ఏ కంట్రీకి వెళ్ళినా ముందు మెల్లగా వాళ్ళలో చొరబడతారు, తర్వాత జెండా పోతాడు, తమిళవాడే గ్రేట్ అన్నట్టుంటారు. మీరు నార్త్లో ఏ పెద్ద సెంట్రల్ గవర్నమెంట్ ఏ హైర్ అఫీషియల్ చూడండి, నా తమిళేనే ఉంటాడు వాడు.
అవును sir.
మీరు అబ్జర్వ్ చేయండి బాగా, పెద్ద పెద్ద పోస్టులు పొజిషన్లు అందరూ కూడా ఆ చివరికి ఇన్ అని వస్తుంది పేరు, తమిళియన్సే ఉంటారు.
Yes
మరి అలాంటి వాటిలో పోటీ పడండి. బట్ వాళ్ళు కించపరచడం నాకైతే కరెక్ట్ కాదనిపించింది. బట్ అవి తమిళ వాళ్ళకి సరిగా శాస్తి జరగాలి లేదని. బట్ తమిళనాడు వాళ్ళకి ఏంటంటే బ్లాక్గా ఉంటే త్వరగా ఓన్ చేసుకుంటారని ఒక సబ్ కాన్సెప్ట్ కూడా ఉంది. ఆయన డ్యూడ్ హీరో ప్రదీప్ రంగనాథన్కి రజనీకాంత్ బ్లాక్గా ఉంటారు సూపర్ స్టార్, Lawrence బ్లాక్గా ఉంటారు సూపర్ స్టార్, విజయకాంత్ చనిపోయాడు ఆయన, సో ఆయన ఒక సూపర్ స్టార్.
yes.
మ్యాక్సిమం దళపతి విజయ్ కూడా పెద్ద కలర్ కాదు, బట్ తర్వాత తర్వాత ముందు పాత సినిమా చూస్తే కొంచెం ఆయన కూడా కలర్ తక్కువ ఉంటారు. సో తమిళనాడు వాళ్ళకి ఆ కలర్ అలా ఉంటే ఓన్ చేసేసుకుంటారు త్వరగా. అలా ఉన్నంత మాత్రం ఓన్ చేసుకోరు, టాలెంట్ కూడా ఉండాలిగా.
Yes sir.
So అలా టాలెంట్ ఉంది. ఆయన డ్రాగన్ సినిమా చాలా బాగా చేశాడు. ఎంత బాగా చేయించాడంటే సినిమా కూడా ఇవాళ రేపు పిల్లలు ప్రతి చిన్న విషయానికి అప్సెట్ అయిపోయి సూసైడ్ చేసుకుంటున్న రోజుల్లో తను ఎంతో కష్టపడి ఏదో బ్యాక్డోర్ ద్వారా ఎలాగో జాబ్ సంపాదించి ఫేక్ సర్టిఫికెట్ పెట్టి జాబ్ సంపాదించినోడు తర్వాత జెన్యున్గా రాసి నేను వేరే వాడి పేపర్ దీంట్లో పెట్టడం వల్ల నేను పాస్ అయింది కరెక్ట్ పాస్ కాదని తెలుసుకొని జెన్యున్గా ఒప్పుకొని, సరే ఇది కాదు అమ్మాయి పోయింది, ఉద్యోగం పోయింది, మంచి లైఫ్ పోయిందని బాధపడకుండా మరలా కొత్త లైఫ్ స్టార్ట్ చేశాడు. ఏదో ఒక జెప్టోనో స్విగ్గీయో లాంటివి రన్ చేసుకుంటూ. అది కదా. సో అది ఎంత మెసేజ్ అంటే చిన్న చిన్న వాటికి కుంగిపోకుండా రా బాబు, ఇది కాదురా బాయ్ లైఫ్ అని ఒక మెసేజ్. సో ఇది కూడా డ్యూడ్ అంటే ఏంటి, ఒక జనరల్గా బెస్ట్ ఫ్రెండ్కి డ్యూడ్ అని అంటారు.
Yes sir.
So dude అనే కాన్సెప్ట్ని ఎందుకు అలా తీసుకున్నారు, ఎలా సఫర్ అయ్యాడు, ఆమె ఎవరు, మమితా బైజు, ప్రేమలు సినిమా హీరోయిన్, ఆమె చాలా న్యాచురల్గా చేస్తుంది, మన పక్కింటి అమ్మాయి ఎదురింటి అమ్మాయి ఉన్నట్టుగా ఉంటుంది ఆమె, కేరళ అమ్మాయి అనుకుంటా.
అవును సార్, ప్రేమలు. Yes sir.
తర్వాత మన నిషా శెట్టి, నిధి శెట్టి ఎవరు ఉన్నారు, ఆమె కూడా అదే మన టిల్లు హీరోయిన్, డీజే టిల్లు హీరోయిన్, ఆమె కూడా హీరోయిన్. సో అంటే అలాగే ఇద్దరు హీరోయిన్లతో ఈయన అసలు బక్కపలచగా ఉంటాడు. సేమ్ నాకు ఏం అనిపించింది అంటే ధనుష్ స్టార్టింగ్ హీరో ధనుష్ తమిళనాడులో ఫేమస్, కరెక్ట్ ఇందాక చెప్పిన కలర్లో ధనుష్ కూడా కలర్ తక్కువ, బట్ సూపర్ స్టార్ కదా, ఎంత మంచి పెర్ఫార్మర్ అయినా.
అవును. Yes sir.
సో ఆయన చూస్తే ఈయన చూసినట్టు అనిపిస్తుంది నాకు, ఈయన ధనుష్ కూడా కెరీర్ స్టార్టింగ్లో అలాగే ఉండాడేమో వాడేమని. సో ప్రదీప్ కూడా ఇప్పుడు అలాగే ఉన్నాడు, బట్ చూడగా వాళ్ళ ప్రవర్తన వాళ్ళ పర్ఫార్మెన్స్ బట్టే నచ్చుతారు. సో అదే మైత్రి మూవీ మేకర్స్ కూడా సేమ్ రెమ్యునరేషన్కి ఎంత బ్లాక్ బాస్టర్. ఇప్పుడు జనరల్గా మన ఒక టాక్ కూడా, ఒక డైలాగ్ కూడా ఉంటుంది ఏదో సినిమాలో, హీరో కూడా చెప్పాడు, దాన్ని చాలామంది ఇండస్ట్రీలో వాడుతూ ఉంటారు. ఇక్కడికి వచ్చి మనల్ని మనం ప్రూవ్ చేసుకుంటే మనం మనల్నే ప్రూవ్ చేసుకోవాలి, మన రేంజ్ మనమే పెంచుకోవాలి. ఈ సినిమాకి ఇంత రెమ్యునరేషన్, నెక్స్ట్ సినిమాకి మనం ఎంత రెమ్యునరేషన్ మనమే పెంచుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎవడు శాశ్వతం కాదు, ఎవరిది ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు.
Yes yes
దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలనే కాన్సెప్ట్లో రెమ్యునరేషన్ పెంచుకెళ్తూ ఉంటారు. బట్ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే డ్రాగన్ సినిమా అంత బ్లాక్ బాస్టర్ అయినప్పటికీ తమిళనాడులో, తెలుగులో కూడా మోస్తరుగా ఆడినప్పటికీ ఈయన నెక్స్ట్ మూవీ అయిన ఈ డ్యూడ్కి రెమ్యునరేషన్ పెంచకుండా సేమ్ రెమ్యునరేషన్కి తీసుకోవడం, ఒప్పుకోవడం చేయడం అనేది నిజంగా గొప్ప విషయమే. అంటే మేబీ ఆయనకి నచ్చి చేశాడో, లేదంటే సరే ఇది కూడా హిట్ కొట్టాక అప్పుడు పెంచుకుందాం అనుకున్నాడు. మొత్తానికి మంచి బిహేవియర్, మంచి నటుడని ప్రూవ్ అవుతుందిగా. ఇలాంటివి స్ప్రెడ్ అయితే అరే బాగుంది అయినా సరే మరొక ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్స్ వస్తారుగా, సేమ్ రెమ్యునరేషన్కి చేశాడంటే. ఒక మూడో ప్రొడ్యూసర్ వచ్చాడు అనుకోండి, సార్ సేమ్ కాదు మీరు జస్ట్ 1 crore ఎంత పెంచండి చాలు, నాకు ఎక్కువ వద్దు. అది సంవత్సరానికి ఒక 2-3 సినిమాలు ఎంతమంది బతుకుతారు ప్రత్యక్షంగా పరోక్షంగా.
yes
సో అది ప్రొడ్యూసర్ అనేవాడు ప్రొడ్యూసర్కి హ్యాపీగా చేస్తే ఇండస్ట్రీ 10 కాలాల పాటు పచ్చగా ఉంటుంది ఎప్పుడైనా సరే. ఈ మధ్యకాలం సోషల్ మీడియా ఎక్కువ వైరల్ అయ్యేవి కూడా ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు లాంటి వ్యక్తులు కూడా ప్రొడ్యూసర్ కుర్చీలో కూర్చుంటే వీళ్ళ కింద అరుగు మీద కూర్చొని మాట్లాడుతున్న ఫోటోలు చాలా వైరల్ అయ్యాయి.
yes
అంటే ప్రొడ్యూసర్కి ఇచ్చే వాల్యూ అలా ఉండేది. గాడ్ ఫాదర్ అనేది ప్రొడ్యూసరే. ఆయన పచ్చగా ఉంటే అందరూ ఇండస్ట్రీ పచ్చగా ఉంటుంది. డబ్బులు పెట్టేవాడు లేకపోతే నీకు నా కథ వల్ల హిట్ అయిందిరా, ఆ డైరెక్షన్ వల్ల హిట్ అయిందిరా, నీ కథ, వాడి డైరెక్షను, వాడి స్టెప్పులు, వీడి పాటలు, వీడి సంగీతం, ఇవన్నిటికీ వెలుగులోకి రావాలి అంటే ప్రొడ్యూసర్ లేకపోతే ఇవన్నీ వస్తాయా? ఇవన్నీ మూలన కూర్చుంటాయి. నేను రాసుకుంటాను కవితలు, ఎక్కడో పెట్టుకుంటా, నాకు ప్రొడ్యూసర్ దొరికితే వెలుగులోకి వస్తాయి.
అవును.
నా కవితలే సూపర్ అంటే ప్రొడ్యూసర్ వస్తేనే నా కవితలు సూపర్ అని తెలిసాయి కదా. సో మైత్రి మూవీ మేకర్స్ మంచిదే పెట్టారు. అది.
Okay okay sir, thank you.